హలో ఎవ్రీవన్, అందరూ బాగున్నారా? పచ్చిమిరపకాయలతోటి ఒక రెసిపీ చేయబోతున్నాను. శనగపిండి వేసి పచ్చిమిరపకాయలు ఇలా పెద్ద పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. కడుక్కొని శుభ్రంగా ఇలా కడుక్కున్నాక పచ్చిమిరపకాయల లోపల ఉన్న గింజలు తీసేసేయాలి. కారంగా ఉన్నాయి కాబట్టి నేను తీసాను, లేకపోతే అట్లయినా ఉంచుకోవచ్చు. బాగా కారంగా ఉన్నాయి. పచ్చిమిరపకాయలు తగ్గ శనగపిండి తీసుకొని మనం లోపల స్టఫ్ పెట్టుకోవాలి. పచ్చిమిరపకాయల లోపల శనగపిండి తీసుకున్నాక 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి, ఉప్పు, కారం, కొంచెం వాము, జీలకర్ర లైట్గా పొడిగా చేసుకొని వేసుకోవాలి. ఆ శనగపిండిలో వేసుకొని కొంచెం నీళ్ళు, ఎక్కువగా కూడా కాదు, కొంచెం నీళ్ళు పోసుకొని కొంచెం పేస్ట్ లాగా చేసుకోవాలి. మరి మనం పకోడీలకి వేస్తామే అలా చేసుకోకుండా కొంచెం నీళ్ళు పోసుకొని అటు పొడి పొడిగా లేకుండా ఇటు ముద్దలాగా లేకుండా చేసుకోవాలి. అలా చేసుకున్నాక పచ్చిమిరపకాయల్లో పెట్టుకోవాలి. ఇదిగోండి నేను కలుపుతున్నాను. ఇదైతే చాలా బాగుంది, మరుసటి రోజు కూడా చాలా బాగుంటుంది. నాది షార్ట్ వీడియోలో పచ్చిమిరపకాయలతోటే ఇంకొక రెసిపీ చేశాను, చూడండి వెళ్ళి, షార్ట్స్లో ఉంటుంది నా ఛానల్లో. ఇది ఇంకో రకంగా చేస్తున్నాను, దానికంటే ఇది ఇంకా బాగుంది. ఇదిగోండి ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకున్నాక నాకు ఇక్కడ ఒక పెట్టడం పచ్చిమిరపకాయల్లో స్టఫ్ పెట్టడం క్లిప్పు మిస్ అయింది, ఏమనుకోమాకండి, క్లిప్పు మిస్ అయింది. ఇదిగోండి ఇలా పెట్టుకున్నాక ఆ పచ్చిమిరపకాయలు ఆ స్టఫ్ మొత్తం పెట్టుకోవాలి. శనగపిండి కలుపుకున్నది పెట్టుకొని నూనె వేసుకున్నాక బాండీలో ఇలా కాగినాక, ఎక్కువ నూనె కూడా పట్టదు దీనికి. ఇలా కాగినాక పచ్చిమిరపకాయలు పెట్టుకోవాలి. ఆ నూనె కాగే దాంట్లో ఇలా పెట్టుకున్నాక కొంచెం ప్లేట్ పెట్టుకొని మగ్గనియ్యాలి. అన్నీ ఒకేసారి పెట్టాను, మళ్ళీ తీసేసాను నేను పట్టట్లేదని. ఇదిగోండి ఇలా ప్లేట్ పెట్టుకొని మగ్గనియ్యాలి. మగ్గనిచ్చినాక మళ్ళీ మరో పక్కకి టర్న్ చేసుకొని ఆ మిశ్రమం వైపుకి కూడా టర్న్ చేసుకొని మగ్గనియ్యాలి అది కూడా. ఇదిగోండి ఇలా ఇటు పక్క మగ్గింది కదా, మళ్ళీ అటు పక్క కూడా తిప్పుకొని మగ్గనియ్యాలి. ఇలా అలా పెట్టుకున్నాక లోపల స్టఫ్ కూడా పిండి కూడా బాగా ఉడికిద్ది. నెయ్యి వేస్తేనే బాగుంటుంది టేస్ట్గా, మీరు కూడా చేసుకోండి. ఇదిగోండి ఇలా అన్నీ రెడీ అయినాయి. ఇలా ఇలా ఇది రైస్లోకి కానీ చింతపండు తోటకూర పులుసు కూరలోకి కానీ అన్నిట్లోకి బాగుంటుంది. ఏం లేకపోయినా ఉట్టి రైస్లోకి నెయ్యి వేసుకొని ఇది తిన్నా కూడా చాలా బాగుంటుంది, ఏదైనా నంచుకోవటానికి కానీ. అది నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి అబ్బా. ఉంటా.